హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రైతులకు కూడా వచ్చాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. పెన్షన్లు కూడా అయితే భారీగా పెంచుతున్నారు. సో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మహిళలు, రైతులు, విద్యార్థులకు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ క్యాబినెట్లో జరిగినటువంటి ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అందులో ప్రధానంగా అవ్వా తాతలతో పాటు వితంతువు, ఒంటరి మహిళ, వివిధ రకాల చేతి వృత్తిదారులకు పింఛన్ను పెంచింది. ప్రతి నెల వీరికి పింఛను మొత్తాన్ని మూడు వేల రూపాయలకు పెంచుతున్నారు. ఇందుకు సంబంధించిన ఫైల్ కేబినెట్ ముందుకు రానుండగా దానికి ఆమోదం తెలపనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి పింఛను మొత్తాన్ని మూడు వేల రూపాయలకు పెంచనున్నట్లు గతంలోనే ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. అందుకు తగ్గట్టుగానే నిర్ణయం తీసుకోనుండగా సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. అలాగే మీచాంగ్ తుఫానుతో పాటుగా చేయూత, ఆసరా పలు పథకాలకు కూడా నిధులను విడుదల చేయనున్నారు. దీంతో పాటు ఇంటింటికి మంచినీటి కుళాయిలకు సంబంధించిన అంశంపై కూడా చర్చించే అవకాశం ఉంది. తుఫాను సమయంలో ప్రభుత్వం చేపట్టిన సహాయక పునరావాస కార్యక్రమాలపై కూడా చర్చించనున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పలు కీలక బిల్లులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మొత్తం జగన్ తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో పెన్షన్లు అయితే మనకు పెంచుతున్నారు, జనవరి ఒకటి నుంచి అయితే ఇస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ చేయూత, అలాగే వైఎస్ఆర్ ఆసరా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళకి సంబంధించి మీచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరూ కూడా పంట నష్ట పరిహారం కూడా అయితే వేయబోతున్నారన్నమాట. సో మొత్తం మీద ఈ రోజున మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క అంశాలపైన అయితే మనకు శుభవార్త అయితే వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.